త్వరలో జరగనున్న అసెంబ్లీ ఎన్నికలకు నియోజకవర్గాలకు అభ్యర్థుల మొదటి జాబితాను తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు ప్రకటించిన నేపథ్యంలో ఎర్రగొండపాలెం ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గానికి టీడీపీ అభ్యర్థిగా గూడూరి ఎరిక్షన్ బాబు పేరును ప్రకటించడంతో ఎర్రగొండపాలెం నియోజకవర్గ కేంద్రంలో ఆ పార్టీ శ్రేణుల ఆధ్వర్యంలో పట్టణంలో ఎన్టీఆర్ విగ్రహం వద్ద, పార్టీ కార్యాలయం వద్ద ఎరిక్షన్ బాబును పూలమాలలతో, శాలువాలతో ఘనంగా సన్మానించి బాణాసంచా కాల్చి స్వీట్లు పంచిపెట్టి శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా ఎరిక్షన్ బాబు మాట్లాడుతూ, నా మీద నమ్మకం ఉంచి మొదట విడతలోనే నా పేరు ప్రకటించినందుకు చంద్రబాబు నాయుడికి జీవితాంతం రుణపడి ఉంటానని, ఎర్రగొండపాలెం నియోజకవర్గంలో అత్యధిక మెజార్టీతో టీడీపీని గెలిపించి చంద్రబాబు నాయుడుకు నియోజకవర్గాన్ని కానుకగా ఇస్తామని తెలిపారు. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే నియోజకవర్గంలో ఉన్న అన్ని సమస్యలను పరిష్కరిస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొని సంబరాలు చేసుకున్నారు.
వర్ధిల్లాలి గూడూరి ఎరిక్షన్ బాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి గూడూరి ఎరిక్షన్ బాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి గూడూరి ఎరిక్షన్ బాబు గారి నాయకత్వం. వర్ధిల్లాలి గూడూరి ఎరిక్షన్ బాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి గూడూరి ఎరిక్షన్ బాబు గారి నాయకత్వం.
నమ్మకమే ఉంది. ఆయన ఈరోజు లిస్టులో ప్రకటించడం జరిగింది. దానిని మేము ఒమ్ము చేయకుండా ఎర్రగొండపాలెం నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ చరిత్ర సృష్టించబోతా ఉంది అతి కొద్ది రోజుల్లోనే. కారణం ఏంటంటే ఇక్కడ ఉన్నటువంటి సమస్యలు, వైసీపీ అధికారంలోకి వచ్చినాక అన్ని గ్రామాల్లో ఎక్కడ సమస్యలు అక్కడే ఉన్నాయి. ఇక్కడ ప్రధానంగా వెలుగొండ ప్రాజెక్టు ఈరోజు కూడా పూర్తి చేసి రైతాంగానికి సాగునీరు, ప్రజలకు త్రాగునీరు ఇచ్చేటువంటి పరిస్థితి. రెండవదిగా మార్కాపురం జిల్లాను ప్రకటిస్తామని దానిని కూడా ఈ ప్రభుత్వం తొంగలోకి దొక్కినటువంటి పరిస్థితి. ఏదైతే రిజర్వ్డ్ నియోజకమైనటువంటి ఎర్రగొండపాలెం నియోజకవర్గంలో అత్యధికంగా దళితులు, వెనుకబడిన వర్గాలు ఉన్నటువంటి ఆ సామాజిక వర్గాలు ఉన్నటువంటి నియోజకవర్గం ఇది. ఎప్పుడు ఎవరు గెలిచినా వలసలు నిరోధించేదానికి ఎవరు కూడా ఆలోచన చేయలేనటువంటి పరిస్థితి. అందుకనే దానిని వలసలు నిరోధించేదానికి ఇక్కడ పరిశ్రమల స్థాపన, గిరిజనుల యొక్క సంక్షేమం, వారి అభివృద్ధి, అడవుల్లో వాళ్ళు పడుతున్నటువంటి బాధలు 3 సంవత్సరాలుగా నేను చూశాను. వీటన్నిటికీ తోడు ఈ నియోజకవర్గంలో కార్యకర్తలు అధికారం లేక, ఎమ్మెల్యేలు గెలవక ఇబ్బందులు పడి గ్రామాల్లో ఆర్థికంగా ఖర్చు పెట్టి పార్టీని భుజాన మోస్తున్నటువంటి నాయకత్వం తీవ్రమైనటువంటి ఆర్థిక ఇబ్బందులు ఉన్నారు. గ్రామాల్లో సమస్యలు ఉన్నాయి. వీటన్నిటినీ పరిష్కరించే దిశగా ఈ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీలో ఉన్న ప్రతి ఒక్క నాయకుడితోటి సమన్వయపరుచుకొని, అదేవిధంగా జనసేన పార్టీ నాయకులతోటి వారి కార్యకర్తలతోటి కూడా మమేకమై ఈ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా నేను గెలుస్తానని ఒక నమ్మకము, చిత్తశుద్ధి నాకుందని చెప్పి మీ అందరికీ తెలియజేసుకుంటూ, బాబు గారు, పవన్ కళ్యాణ్ గారు ఏదైతే ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలా, ఈ రాష్ట్రంలో దుర్మార్గమైన పరిపాలన జరుగుతుంది, ప్రజాస్వామ్యం కూని అవుతా ఉంది, రాజ్యాంగాన్ని పరిరక్షించేటటువంటి ప్రభుత్వాలు రావాలని పవన్ కళ్యాణ్ గారు ఏకైక లక్ష్యంతో చంద్రబాబు నాయుడు గారు నేను ఇద్దరం కలిసి ఈ రాష్ట్రంలో ఉమ్మడిగా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయబోతున్నామని చెప్పేసి ఆయన తెలుగుదేశం పార్టీతో కలవటం జరిగింది. వారిద్దరి యొక్క కుటుంబాల కోసమో లేకపోతే వాళ్ళ బంధువుల కోసమో కలవల, ఈ రాష్ట్రంలో మన బిడ్డల కోసం, మన బిడ్డల యొక్క సంక్షేమం, మన కుటుంబాల సంక్షేమం, మన గ్రామాల అభివృద్ధి, మన ప్రాంతాల అభివృద్ధి, రాష్ట్రంలో అనేక సమస్యల మీద అవగాహన ఉన్నటువంటి వ్యక్తులు వాళ్ళిద్దరు. వారిద్దరి యొక్క కాంబినేషన్లో ఈ యొక్క రాష్ట్రంలో 175కి 160 పైగా స్థానాలు గెలుచుకొని రేపు ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం జనసేన ఉమ్మడి ప్రభుత్వాన్ని మనం ఏర్పాటు చేయబోతా ఉన్నాం. దీనిలో భాగస్వాములై ఎర్రగొండపాలెం నియోజకవర్గం నుంచి శాసనసభలోకి అడుగుపెట్టి ఈ ప్రాంతాన్ని దృష్టిలో ఏదైతే ఈ 4 అంశాల మీద అజెండాగా పెట్టుకొని నేను గ్రామాల్లో వెళ్తా ఉన్నానో వాటిని పూర్తి చేసి ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజల్ని, గ్రామాల్ని, మా పార్టీ జనసేన పార్టీ కార్యకర్తల నాయకులందరినీ కూడా సముచితమైనటువంటి గౌరవాన్ని, సముచితమైనటువంటి స్థానాలను వాళ్ళకి ఇవ్వాలనే కేవలం ప్రజాసేవే పరమావధిగా నేను ఇక్కడికి రావటం జరిగింది. దానిని సఫలీకృతం చేసే దాంట్లో అనేక ఒడిదుడుకులు, కష్టాలు, నష్టాలు, బాధలు అన్నీ ఉంటాయి రాజకీయాల్లో. వాటన్నిటిని కూడా పక్కన పెట్టి కార్యకర్తలే బలంగా, గ్రామాల సమస్యలే ఆయుధాలుగా మలుచుకొని ముందుకు పోతానని చెప్పి నేను తెలియచేసుకుంటూ, చంద్రబాబు నాయుడు గారు ఏదైతే ఎర్రగొండపాలెం నియోజకవర్గంలో ఉన్నటువంటి నాయకులు, కార్యకర్తల మీద ఏదైతే ఇది ఈ సీటుని ఖచ్చితంగా కార్యకర్తలు గెలిపిస్తారని ఒక నమ్మకం ఉందో ఆ నమ్మకాన్ని మేమెవ్వరం కూడా వమ్ము చేయకుండా రాబోయేటటువంటి 24 ఎన్నికల్లో ఎర్రగొండపాలెం నుంచి శాసనసభకి తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా విజయ దుందుబి మోగించి మేము ఇక్కడి నుంచి శాసనసభలోకి అడుగు పెడతా ఉన్నాం. ఇది మొదటి విజయం. ఈ విజయం కార్యకర్తలతో, ఈ విజయం నాది కాదు, కార్యకర్తలు నాకు ఇచ్చినటువంటి బలం, సహకారం, పెద్దల యొక్క దీవెనలు ఇవన్నీ ఉండబట్టి మనం ముందుకు సాగుతూ ఉన్నాం. భవిష్యత్తులో కూడా అత్యధిక మెజారిటీతోటి ఎర్రగొండపాలెంలో తెలుగుదేశం పార్టీ జెండాను మేము ఎగరేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ, చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి ఎర్రగొండపాలెం తెలుగుదేశం పార్టీ మరియు జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తల తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు.
ఆడపిల్లే ఆశపడ్డాను, బంగారు తల్లి పెళ్ళి కూతురాయనే, మనసంతా నిందనే, సొంతం బంధం నువ్వే, బంగారం నువ్వే.
CMI Jewelry for your golden moment.
ఇది ఇప్పుడు ప్యాక్ చేయండి. గాజులు వచ్చే నెల తీసుకుంటానులే.
వచ్చే నెల ఎందుకు?
అంటే పెద్ద ఇన్వెస్ట్మెంట్ కదా, మొత్తం ఒకేసారి కొనడం ఎందుకని.
అలా చేస్తే వచ్చే నెల బంగారం ధర పెరిగిపోతుందేమో.
కావాల్సినవి తెలిసినప్పుడు కొనడానికి మాత్రం కన్ఫ్యూజన్ దేనికి? మలబార్ అడ్వాన్స్ వెడ్డింగ్ ప్లాన్ ఉందిగా, చెప్పండి.
మీరు కొనాలనుకుంటున్న బంగారం మొత్తంలో 10% అడ్వాన్స్ పే చేస్తే చాలు. మేము దాన్ని ఈ రోజు బంగారం ధరకే బ్లాక్ చేసి ఉంచుతాం. ఫైనల్ పర్చేస్ అప్పుడు మీరు బుక్ చేసుకున్న ధర లేదా కొనుగోలు చేసే రోజు ధర రెండిట్లో ఏది తక్కువైతే ఆ ధరకే పొందొచ్చు.
అంటే రిస్క్ చిన్నది, ఆనందం పెద్దది.
బాగుంది కదా?
నా కుటుంబం, నా సంబరం, నా మలబార్.